బాపట్ల జిల్లా చీరాల మునిసిపల్ నూతన చైర్మన్ మించాల సాంబశివరావు మీడియాతో మాట్లాడుతూ, నన్ను మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకున్న శాసనసభ్యులు ఎంఎం కొండయ్యకు, ఎంపీ మంత్రి పార్థసారథులకు నా హృదయపూర్వక నమసుమాంజలు తెలియజేసుకుంటున్నాను. స్థానిక ఎన్నికలకు ఎనిమిది నెలల సమయం మాత్రమే ఉంది. రాబోయే ఎన్నికల్లో చీరాల మున్సిపాలిటీని గెలిచి శాసనసభ్యులు ఎంఎం కొండయ్యకు బహుమతిగా ఇస్తామని తెలిపారు.
సిరన్న సిరన్న సిరన్న, ఒక్క నిమిషం ఉండవు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సామాన్య ఆయన పేరు.
ఒక్కరు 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 చిరుమల్ల.
బయట.
ఇక్కడ నాకు మోసం జరిగింది. ఉల్లిపాయల సుబ్బయ్య అనేవాడు చచ్చిపోయాడు. ఈ విధంగా ప్రకటించేసాడు. నమస్కారం చంద్రబాబు గారు, మినిస్టర్ గారు.
ఏం జరిగింది అసలు వాళ్ళు?
చీరాల్లో ముప్పై మూడో వార్డుల ముందు ముప్పై మూడు వార్డుల నుండి ముప్పై మూడు కౌన్సిలర్లు అందరికంటే ముందు వచ్చిన వాడిని నేను. ఈ రోజు నన్ను నిలువునా మోసం చేసి నిలువునా చంపేశారు. బాబు గారి సమక్షంలో, బాబు గారు మీ సమక్షంలో నేను వచ్చి చేరింది. చీరాల మున్సిపాలిటీలో పదహారు వేలు ఓట్లు ఉన్న ఆరు వేలు ఎనభై మూడు శాతం వేసి గెలిపించాం బాబు గారు. అక్కడ ఉన్నప్పుడు రెండు సార్లు మోసం జరిగింది, చైర్మన్గా నాశనం చేశారు. పద్నాలుగు ఆస్తులు ఉంటే పన్నెండు అమ్ముకున్నానండి. అద్దె ఇంట్లో ఉంటున్నారు బాబు గారు. ఇదేనమాట నాకు చేసింది.
ఏం జరిగింది సార్ అసలు ఇప్పుడు?
చైర్మన్గా మించాల సాంబశివరావు గారిని ప్రకటించారు. ఎంపీ గారు ఎంపీ గారే ప్రతిపాదించింది.
కౌన్సిల్ వాళ్ళు
ఇంక నేను వచ్చేసానండి.
అంటే బయట ఉన్న మంత్రి గారితో మీరు మాట్లాడారు కదా, అప్పుడు మీకేం ఇవ్వలేదు క్లారిటీ?
హామీ ఏం లేదు, ఈక్వేషన్స్ కుల సమీకరణం ప్రకారం న్యాయం జరిగిద్ది అన్నారు. ఆ లెక్కన ఏమనుకున్నాను, ఇక్కడ టౌన్లో ఉన్నది మా వాళ్ళే కదండి. మొన్న బలరాం గారు వాళ్ళు కాదనుకుని మేము వచ్చి నేను వచ్చి చేసి చూపించాను. రెండు వేల వంద సభ్యత్వాలు చేశానండి. రెండు వేల వంద సభ్యత్వాలు. నన్ను ఈ విధంగా ఏదైనా విషం ఇచ్చి చంపేచ్చుగా బాబు గారు, చంద్రబాబు గారు, సీఎం గారు.
మీరు
మూడోసారి కూడా నిలువున మోసం చేశారు.
మీరు కొనసాగుతున్నారా ఇంకా పార్టీలో లేదా?
ఇంక లేదు, నన్ను కౌన్సిలర్గా కూడా రాజీనామా చేసేస్తున్నాను.
ఫస్ట్
ఇంకా పార్టీలో ఉండను. నమస్కారం బాబు గారు.
పార్టీలో రాజకీయాలకైనా, పార్టీ వరకైనా రాజకీయాలకైనా?
రాజకీయాలు ఇంక దేనికి, ఇంకేడ నా దగ్గర ఏడుంది శక్తి అయిపోయింది, నాశనం అయిపోయాను. ఇంకా నిన్న కూడా ఉన్న స్థలాలు కూడా అమ్మేసుకున్నానండి, ఇంకేమీ లేవు.
అవును, మీకు
నా దగ్గర ఉన్నది ఇంకా కిడ్నీలను లివరే బాబు గారు, సీఎం గారు.
మీకు ఎమ్మెల్యే గారు పార్టీకి వచ్చినప్పుడు ఏదో మాట ఇచ్చే అన్నారు కదా, దాని మీద మీరేమంటారు? మీకు ఎమ్మెల్యే గారు కొత్తగా ఒక మాట ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు ఇంతమంది ఎనభై మూడు పర్సెంట్ వేసి గెలిపించాం. ఇదేనా బాబు గారు సామాజిక న్యాయం అన్నారు. ఆరు వయసులో నేనే దొరికాను. ఇప్పుడు రెండు సార్ ఆ రోజున రెండు వేల పద్నాలుగు జూలై మూడో తారీఖు ఆ రోజున కృష్ణమోహన్ గారు మీ పార్టీలో రావటానికి నాకు దెబ్బేశారు, ఆయన తీసుకోవడం కాదు. ఆ రోజు అదే టీడీపీ వల్ల నాశనం అయిపోయాను. సరే పోలే, మొన్న వైసీపీని కాదని వచ్చాను. సుబ్బారెడ్డి గారిని నాకు ఎంతో దగ్గర, ఆఖరికి బాధపడి ఏడుస్తూ, సార్ మిమ్మల్ని వదిలేసేస్తున్నా ఏమనుకోవద్దు, నన్ను బాలినేని మోసం చేశాడు కాబట్టి నేను వెళ్ళిపోతున్నానని వచ్చి ఎవరు రాంటేలో నా మీద అనేకమైన కేసులు పెడతారన్నా నేను భయపడకుండా వచ్చి బాబు గారి సంవత్సరం మేడో రోజు చేరానండి. ఇదేనా నాకు ఇచ్చిన న్యాయం? ఈ రోజు నుంచి ఉల్లిపాయల సుబ్బయ్య అనేవాడు లేడు, చచ్చిపోయాడు. పద్దెనిమిది వాడు కౌన్సిలర్. శ్రద్ధాంజలి ప్రకటించుకోండి, నేనే చెబుతున్నాను స్వయంగా.